అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని నామానికి స్తోత్రం. ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానం కీర్తన వంద నాలుగు, కృతజ్ఞతాస్తుతులతో ప్రభు మందిరంలో ప్రవేశించుడి. ఆమెన్. దేవుడు ఈరోజు చెప్తూ ఉన్నాడు, మనందరం కూడా నిండు హృదయంతో మన దేవుడు మన పక్షంగా ఏమేమి మేలులు చేసి ఉన్నాడో వాటన్నిటిని బట్టి నిండు హృదయంతో ఆయనను ఘనపరిచి ఆయన మందిరంలోనికి ప్రవేశించాలి అని ఈరోజు దేవుని యొక్క వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. కాబట్టి మరి వారమంతా కూడా మరి మన దేవుడు మమ్మల్ని కాపాడినందుకు, మరి ఇన్ని నెలల నుంచి దేవుడు మనల్ని కాపాడి పోషించి మనల్ని కావలసినటువంటి సకలమైనటువంటి అవసరతలన్నీ తీర్చటమే కాదు, మనందరినీ సజీవుల లెక్కలో ఉంచి మనల్ని కాపాడుతూ ఉన్నందుకు కూడా మరి స్తుతి మన స్థితిని మార్చివేస్తుంది. కాబట్టి మరి ఆ రోజు యెరికో గోడల చుట్టూ వారు ఎలాగైతే తిరుగుతూ ప్రభుని స్తుతించినప్పుడు యెరికో గోడలు కూలిపోయాయో, అలాగే పౌలు శీలలు కూడా రాత్రంతా ప్రభు సన్నిధిలో మొరపెట్టి ప్రార్థించినప్పుడు ఏ రీతిగా చెరసాల పునాదులు బ్రద్దలై ఉన్నాయో ఆ రీతిగా దేవుడు గొప్ప కార్యాలు చేసే దేవుడు అయి ఉంటున్నాడు. మన పరిస్థితులన్నిటిని బట్టి కూడా దేవుణ్ణి మనం స్తుతించేవారిగా ఉండాలి. దేవుని యొక్క మందిరంలో ఒక్క దినం గడుపుట వెయ్యి దినముల కన్నా శ్రేష్టమని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక మనందరం కూడా ఈరోజు అంతా కూడా దేవుని మందిరంలో గడుపుటకు దేవుడు మనకు కావలసిన కృప దయచేయమని, అందరం కూడా శరీర రక్తంలో పాలు పంపులు పొందుకునే కృపను దేవుడు మనకు దయచేయమని మరి మనందరి పట్ల దేవుడు చేసిన మేలులను బట్టి వందనాలు చెల్లిస్తూ ప్రార్థన చేసుకుందాం. స్తోత్రమయ్యా పరిశుద్ధుడా, నీకు వందనాలు నైనా. మాకు ఇచ్చిన ఈ దినాన్ని బట్టి వందనాలు ప్రభా. మమ్మల్ని సజీవులుగా ఉంచిన ఆయన గడిచినటువంటి దినములన్నిటిలో కూడా ప్రభా మాకు ఇచ్చిన కృప క్షేమములను బట్టి వందనాలు ప్రభా. కీడును మాకు మేలుగా మార్చిన ఆయన అయ్యా మా అందరికీ కూడా తోడుగా ఉన్నావు తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. అనుదిన ఆహారం ఇచ్చి ఉన్నావు నైనా అయ్యా, మా చుట్టూ నువ్వు కంచె వేసి కాపాడినాయన అయ్యా, మేము చేయుచున్న ప్రతి పనిలో కూడా మాకు విజయం ఇచ్చి మమ్మల్ని నడిపించిన దేవుడుగా ఉన్నావు, నీకు స్తోత్రాలు ప్రభా. వారమంతా కూడా మమ్మల్ని నడిపించావు నాయన, మా రాకపోకల్లో తోడై ఉన్నావు, నీకు స్తోత్రాలు వందనాలు నాయన. అవునయ్యా అయ్యా, మేము చేస్తున్న ప్రతి కార్యంలో కూడా నీ చేయి పట్టుకొని మమ్మల్ని నడిపించి ఉన్నావు నాయన. మార్గము సత్యము జీవమయుండి నానం ప్రభా, మమ్మల్ని నడిపించిన గొప్ప దేవుడు ప్రభా. మరి వచ్చే వారం అంతట్లో కూడా కృపాక్షేమములు దయచేయమని నాయన, నీ మందిరావరణంలో ప్రభా అయ్యా నిండు హృదయముతో నిన్ను ఘనపరిచే కృపను మా అందరికీ దయచేయమని నాయన. ఈరోజు జరుగుతున్న కార్యములన్నిటిలో కూడా నీవే తోడై ఉండమని ప్రభా. పరిశుద్ధ పూజాబల్లో నాయన మరి ఈరోజు జరిగే ప్రార్థనలన్నిటిలో కూడా ప్రభా నీవే తోడయుండి నాయన, రాకపోకలన్నిటిలో ప్రభా నీవే తోడుగా ఉండమని, ప్రతి వాహనము నీ రక్తములో ముద్రించమని నాయన అయ్యా నీకు వందనాలు చెల్లిస్తూ ప్రభా ఈరోజు నాయన అయ్యా జన్మదినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి, మ్యారేజ్ డే జరుపుకుంటున్న బిడ్డలను దీవించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్. అందరికీ praise Lord. Happy birthday అండి, హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ.